Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు రంగారెడ్డి జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఒక నాలుగు పాయింట్ల దాకా పెట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఈ పాయింట్లో సక్సెస్ఫుల్గా వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. విధంగా రైతులు బోర్లేసే ముందల తమ పొలంలో పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ మనకు దొరికే అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. అది కూడా కరెక్ట్ పాయింట్ తెలియాలి, ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంతెంత లోతులో గ్యాపులు మారుతున్నాయి, మనం పొలం మొత్తంలో వెతికిన అన్ని పాయింట్ల కన్నా ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏది, రైతుకు అనవసరమైన పాయింట్లు వేసుకొని డబ్బులు వృధా చేసుకోకుండా ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది రైతుకు రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఫుల్ వాటర్ వచ్చింది కదా అంటున్నా,
అవును సార్, అవును సార్, మంచిగానే వచ్చాయి సార్.
ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయినాయి?
ఆ, ఇది ఫస్ట్ ఎయిటీ ఫీట్ లో స్టార్ట్ అయింది సార్. మొత్తం బో బోల్డర్స్ వచ్చాయి సార్, ఎయిటీ ఫీట్స్ లో బాగా వచ్చాయి.
బోల్డర్స్ వచ్చినా
ఇక అప్పుడు ఆ, అవును సార్, అవును సార్. అంటే మొత్తం అది casing total ninety five feets పోయింది సార్.
మొత్తం లూజ్ వచ్చింది కదా.
లూజ్ వచ్చింది సార్. మళ్ళా దాని పక్క మడిలోనే మళ్ళా ఫార్టీ ఫీట్సే పోతుందంట యువతల, మళ్ళా చాలా లూజ్ వచ్చింది.
అంటే ఇక్కడ దారులు ఎక్కువ వచ్చిందిలేండి, ఆ మొత్తం ఆరు గుర్తులే వచ్చినాయి కదా అక్కడ.
ఆ, ఏడు వచ్చాయి సార్. అవును,
అదే లైన్లో దారులు ఎక్కువ ఉన్నప్పుడు లూజ్ ఫార్మేషన్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఏడు. ఆ, ఆ, సార్ సార్ అదే ఎయిటీ ఫీట్ లో హాఫ్ ఇంచ్ వరకు వచ్చాయి సార్. మళ్ళా త్రీ ట్వంటీ ఫీట్స్ లో మామూలుగా వచ్చింది సార్, అది సన్నపొర. మళ్ళా ఫోర్ సెవెంటీ ఫీట్స్ లో ఒకటే గ్యాప్ టూ ఇంచ్ వరకు వచ్చింది సార్ దాదాపు.
మ్యాక్సిమం డెప్త్ వెళ్ళిర్రు.
మాక్సిమం మేము అదే ఫైవ్ ఫిఫ్టీ వరకు అది మనం అన్నాం సార్. కాకపోతే వాళ్ళు ఇంకా వేద్దాము మళ్ళీ వేయలేమని సిక్స్ ఫిఫ్టీ వేశారు సార్. ఆ, అంతకుముందు వాళ్ళు ఇప్పుడు దీంతో ఎనిమిదో బోర్ అంట సార్ ఇది.
ఎనిమిదో బోర్ వేసిర్రా?
ఆ, అవును సార్, అవును సార్. అది అప్పుడు మనకి చెప్పలే, నిన్న చెప్తా ఉన్నారు.
మరి అప్పుడు అబద్ధం చెప్తున్నారు వాళ్ళు.
అవును సార్, అప్పుడు ఓన్లీ ఫోర్ ఫైవ్ వేశారని చెప్పారు. ఉమ్, అవును సార్. ఇది ఎనిమిదో బోరు అంటే అన్నిట్లో ఫస్ట్ వేసిన దాంట్లో ఇప్పుడు దీనిలేక రాలేదంట సార్ ఇప్పుడు.
మొత్తానికి సూపర్ సక్సెస్ అయింది. ఇదే ఎక్కువ వచ్చినాయా వాటరు?
ఆ, ఇంట్లోనే వచ్చాయి సార్. అవును సార్.
మనం ఎన్ని మొత్తం నాలుగు కదా చెక్ చేసింది ఆ రోజు.
ఆ, నాలుగు చేశాం సార్. అందులో మీరు ఇది థర్డ్ ఫస్ట్ ఆప్షన్ వేసుకోవడం.
ఈ పాయింటే అవునవును అవునవును
ఆ, అవును సార్. ఉమ్. ఆ, ఇదే వేయండి, ఇందులోనే మంచిగా ఉన్నాయి అంటే దారులు ఉన్నాయి. ఎందుకంటే ఇక ఇందులోనే మంచిగా.
ఇదొక పాయింటే.